ప్రైవేట్ ఉద్యోగాల్లో స్థానికులకు రిజర్వేషన్లు కల్పిస్తూ కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఒక కేబినెట్ తీర్మానం చేసింది. దాన్ని చట్టాన్ని మార్చేటువంటి క్రమంలో ప్రస్తుతానికి దానిపైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఆ డెసిషన్ను అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హోల్డ్లో పెట్టింది. ఈ నేపథ్యంలో అసలు మన రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్లకు సంబంధించి, అంటే స్థానికులకు కానివ్వండి, ప్రైవేట్ ఉద్యోగాల్లో ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అసలు యాక్చువల్గా స్థానికత అంటే ఏంటి, ఈ ప్రైవేట్ ఉద్యోగాల్లో ఈ స్థానికత కల్పించడం అనేటువంటిది సాధ్యమయ్యేటువంటి పనేనా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మీరు కర్ణాటక గవర్నమెంట్ తీసుకున్నటువంటి డెసిషన్ చూసే ఉంటారు. సో యాక్చువల్గా స్థానికతకు ఉపయోగ అంటే దాన్ని బేస్ చేసుకుని ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించవచ్చా?
రైట్. అసలు ముందుగా స్థానికత ప్రాతిపదికన ఉద్యోగావకాశాల్లో రిజర్వేషన్లు కల్పించవచ్చా అంటే దానికి సమాధానం Article sixteen clause three. Residence within the state అనేది ఒక గ్రౌండ్గా చేసుకొని ఎంప్లాయ్మెంట్లో అంటే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్లో రిజర్వేషన్లు కల్పించవచ్చు. అయితే సిక్స్టీన్ క్లాస్ త్రీ అనేది కేవలం ప్రభుత్వ ఉద్యోగాలకే కానీ ప్రైవేట్ ఉద్యోగాలకి కాదు. In fact sixteen clause three ప్రకారమే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఒక చట్టం వచ్చింది, Public Employment Requirement as to Residence Act of nineteen fifty seven అని. ఇప్పుడు మనకి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఇంకా మరికొన్ని రాష్ట్రాల్లో స్థానికులకి రిజర్వేషన్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మనకి జోనల్ స్టేటస్ అని ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ చట్టంలో మూలమున్నాయి. అయితే ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలకే కానీ ప్రైవేట్ ఉద్యోగాలకి లేదు. మనకి Article nineteen clause one sub clause G అని చెప్పి ఒకటి ఉంటుంది. ఆ ప్రాథమిక హక్కు ప్రకారం ప్రతి ఒక్కళ్ళకి కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకుని బిజినెస్ రన్ చేసుకునేటువంటి హక్కు ఉంటుంది. మరి అలాంటప్పుడు ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా రిజర్వేషన్ కల్పించటం అనేది ఆ వ్యక్తి లేదా ఆ సంస్థకు ఉన్నటువంటి ఆ ప్రాథమిక హక్కును వైలేట్ చేసినట్లు అవుతుంది. అందుకే ఎప్పుడెప్పుడైతే ప్రైవేట్ రంగ సంస్థల్లో స్థానికత ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించే ప్రయత్నం జరిగిందో ఆ ప్రతిసారి కూడా కోర్టు జోక్యం చేసుకుంది. కోర్టు ఆ రిజర్వేషన్లు రద్దు చేసింది. అంతకుముందు హర్యానా ప్రభుత్వం చేసింది. అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా స్థానికులకి ప్రైవేట్ సంస్థల్లో డెబ్బై ఐదు శాతం వరకు రిజర్వేషన్ కల్పించాలని ఒక చట్టమే తీసుకొచ్చారు. అవన్నీ కూడా కోర్టులో అవరోధాలు ఎదుర్కోవటానికి కారణం Article nineteen clause one sub clause G.
అంటే జనరల్గా గతంలో ఉన్నటువంటి ఎగ్జాంపుల్ చూసుకున్నా కూడా ఎందుకు ఇలా గవర్నమెంట్స్ ఇలాంటి పదే పదే ఇలాంటివి చేసడానికి ముందుకు రావడం?
కేవలం రాజకీయ కారణాలతో ఇలాంటి కాన్సెప్ట్ తీసుకొస్తూ ఉంటారు. ఇవి స్థానికత ప్రాతిపదికన తీసుకొచ్చేటువంటి రిజర్వేషన్లే కాదు. రిజర్వేషన్ల యొక్క యుటిలిటీ ఎంతో కొంత ఉన్నప్పటికీ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకుంటే ఈ దేశంలో బై అండ్ లార్జ్ రిజర్వేషన్స్ ప్రతిసారి కూడా రాజకీయ ప్రయోజనాల కోసం కరెక్ట్గా ఆ పర్టికులర్ కాంటెక్స్ట్లో తీసుకొచ్చారు. ఉదాహరణకి నైన్టీన్ నైంటీ సిక్స్లో జనరల్ ఎలక్షన్ ఉన్నాయి. నైన్టీన్ నైంటీ ఫైవ్లో రాజ్యాంగాన్ని సవరించి ప్రమోషన్స్లో కూడా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు కల్పించింది అప్పటి ప్రభుత్వం.
అలాగే రెండు వేల పద్నాలుగులో జట్స్కి, అంటే పద్నాలుగులో మనకి జనరల్ ఎలక్షన్ ఉంది కాబట్టి జట్స్ని ఓబీసీలుగా చేరుస్తూ రిజర్వేషన్ కల్పించారు. కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. అలాగే మహారాష్ట్రలో ఎన్నికలకు ముందే మరాఠాలకి రిజర్వేషన్ కల్పించారు. అంటే ప్రతి సందర్భంలో కూడా ఈ దేశంలో రిజర్వేషన్ని కేవలం ఒక రాజకీయ అవసరాలకు వాడుకోవటమే కానీ దాని పట్ల సరైనటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వాలు చాలా వరకు లేవు.
అంటే ఇప్పుడు ఎవరైనా ఇలాంటి గవర్నమెంట్ డెసిషన్ తీసుకున్నప్పుడు సో ఆటోమేటిక్గా సుప్రీంకోర్టు అనేది ఇన్వాల్వ్ అవుతుందా, లేదంటే మళ్ళీ ఎవరైనా వెళ్ళి దాంట్లో కేసు వేయడం కానివ్వండి ఇలాంటివి జరుగుతుంటాయి?
రైట్. రెండు వేల ఇరవై రెండులో కూడా తెలంగాణ ప్రభుత్వం, అంటే ఇరవై మూడులో ఎలక్షన్ ఉంది, ఎస్టీలకి ఆరు శాతం నుండి పది శాతం వరకు రిజర్వేషన్ పెంచారు. ఇంతకుముందు చెప్పిన ఉదాహరణకి ఇంకొకటి యాడ్ చేశాను అంతే. ఎప్పుడైతే ప్రభుత్వం చట్టం తీసుకొచ్చి కొత్తగా రిజర్వేషన్లు కల్పిస్తుందో, ఉన్న రిజర్వేషన్లు పెంచుతుందో, కోర్టులు ఎప్పుడు కూడా వాటిక వాటంతట అవి జోక్యం చేసుకోవు. ఎవరో ఒకళ్ళు కోర్టు దగ్గరకు వెళ్ళాలి, కోర్టుని కన్విన్స్ చేయాలి, ఇవి ఎలా రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి, అప్పుడు మాత్రమే కోర్ట్స్ వాటిని నల్ అండ్ వాయిడ్గా డిక్లేర్ చేసేటువంటి అవకాశం.
అంటే ఈ స్థానికతని డిఫైన్ చేసేటటువంటి అధికారం ఎవరికి ఉంటుంది? అంటే లోకల్ గవర్నమెంట్స్గా ఉంటుందా ఎట్లా?
రైట్. అసలు ఏ బేసిస్న ఏ క్రైటీరియా ప్రకారం స్థానికత అనేది ఆయా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విచక్షణ. వాళ్ళు క్రైటీరియా ఫిక్స్ చేసుకోవచ్చు. అంటే లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఉన్న వాళ్ళని, లేకపోతే ఇక్కడే పుట్టి ఇక్కడే ప్రైమరీ ఎడ్యుకేషన్ వరకు కంప్లీట్ అయిన వాళ్ళని, లేకపోతే ఒక టూ త్రీ జనరేషన్స్ నుంచి ఇదే రాష్ట్రంలో వాళ్ళు ఉంటున్నారని, అలా ఒక్కొక్క స్టేట్ వాళ్ళ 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 డిస్క్రిప్షన్లో క్రైటీరియా డిసైడ్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ ఉద్యోగాలకు సంబంధించి దాంట్లో ఒక క్లాస్ కూడా పెట్టారు. సో ఎవరైతే స్థానికలు అప్లై చేసుకుంటే వాళ్ళు కంపల్సరీ కన్నడ రావాలనేటువంటి ఒక క్లాస్ కూడా పెట్టారు. సో అలాంటి సెక్షన్స్ కానీ అంటే అలాంటివి పెట్టొచ్చు అంటారా రూల్స్?
అది నేను ఇప్పుడే అన్నట్టు ఆయా స్టేట్ యొక్క డిస్క్రిషన్. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం అంటే వాళ్ళు తీసుకోదలుచుకున్నటువంటి ఆ నిర్ణయానికి వాళ్ళు ఫిక్స్ చేయదలుచుకున్న criteria, one of the criteria వాళ్ళకి కన్నడ కూడా ఖచ్చితంగా వచ్చి ఉండాలి అని చెప్పేసి. ఓకే, అయితే ఆల్ సెడ్ అండ్ కర్ణాటక ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని హోల్డ్లో పెట్టింది. ఈ నిర్ణయాన్ని హోల్డ్లో పెట్టకుండా వాళ్ళు కానీ ఒక చట్టం తీసుకొచ్చిన, అంటే మనం మాట్లాడుకునేది కేవలం క్యాబినెట్ తీర్మానం మాత్రమే, దీని నిమిత్తం ఒక చట్టం తీసుకొచ్చినా సరే ఆ చట్టం కోర్టులో నిలబడేటువంటి అవకాశం అయితే లేదు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రైవేట్ సంస్థల్లో ఇలాంటి స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, వాళ్ళకు రిజర్వేషన్ కల్పించడం అనేటువంటి అంశం పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైనది అనేది బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇక ఇప్పటివరకు కర్ణాటక ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే క్యాబినెట్ తీర్మానం ఉందో ప్రస్తుతానికి అదైతే చట్టంగా మారినటువంటి నేపథ్యం, దీంట్లో కోర్టులు కూడా ప్రస్తుతానికైతే ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశాలు లేనటువంటి విషయాన్ని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు సన్నితో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.